ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ కొణిజేటి రోశయ్య జయంతి వేడుకలను శుక్రవారం RG1 GM కార్యాలయంలో నిర్వహించారు. RG1 incharge SO2 GM Anjaneya Prasad ఆధ్వర్యంలో నిర్వహించిన జయంతి వేడుకల్లో RG1 అధికారులు పాల్గొని రోశయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ SO2 GM Anjaneya Prasad, personnel manager Ravinder Reddy మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన కొణిజేటి రోశయ్య 1933 జూలై 4న ఆదెమ్మ సుబ్బయ్య దంపతులకు జన్మించారని, రోశయ్య వాణిజ్య శాస్త్రంలో డిగ్రీ పూర్తి చేయడం జరిగిందని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని వివిధ శాఖల మంత్రిగా, ముఖ్యమంత్రిగా పనిచేశారని, అలాగే తమిళనాడు, కర్ణాటక రాష్ట్ర గవర్నర్గా వీరు సేవలందించారని తెలిపారు. రోశయ్య బహుముఖ ప్రజ్ఞాశాలి అని, ఆర్థిక శాఖ మంత్రిగా అనేకసార్లు పదవిలో ఉన్నారని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి మండలిలో సుదీర్ఘకాలం పనిచేసిన అనుభవం ఉన్నదని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించారని వెల్లడించారు. 2011 ఆగస్టు 31న రోశయ్య తమిళనాడు రాష్ట్ర గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేసి 2016 ఆగస్టు 30 వరకు తమిళనాడు గవర్నర్గా తన సేవలందించారన్నారు.
రోశయ్య గారి తెలంగాణ గవర్నమెంట్ రోశయ్య గారి జన్మదిన ఏర్పాటు చేయాలని, ఆల్ సింగరేణి మొత్తం ఏరియా సెలబ్రేషన్ చేయాలని చెప్పారు. మనం కంటిన్యూ చేస్తున్నాం. సింగరేణి పద్మ గారు చెప్పినట్టు సింగరేణిలో నెంబర్ 1 ఉంటాం. ఏది చేయడానికి, ఏ కార్యక్రమం చేయాలన్నా సింగరేణి నెంబర్ 1 ఉంటుంది. ఫైనల్ ఎక్స్ CM Rosaiah గారి జన్మదిన శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వ ఆదేశానుసారంగా మాజీ ముఖ్యమంత్రి శ్రీ కొణిజేటి రోశయ్య గారి జన్మదినంని రాష్ట్ర ప్రభుత్వం స్టేట్ ఫంక్షన్గా పరిగణించి సింగరేణిలో కూడా నిర్వహించాలని ఆదేశాలు వచ్చిన సందర్భంగా ఈరోజు జయంతి వేడుకలను GM office RG1 ఏరియాలోని స్టాఫ్ అధికారులందరూ కూడా నిర్వహించుకున్నాం. వారి చేసిన సేవలను కూడా గుర్తు చేసుకున్నాం. వారు ముఖ్యమంత్రే కాకుండా పలు ముఖ్యమంత్రుల దగ్గర కూడా ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేసిన అనుభవం కూడా అందరికీ తెలిసిందే. మరియు రాష్ట్ర గవర్నర్గా కూడా కర్ణాటక మరియు తమిళనాడు గవర్నర్ కూడా పనిచేసిన అనుభవం ఉంది. వారు చేసిన సేవలు నిజానికి మరవలేనివి. అవన్నీ ఈరోజు గుర్తు చేసుకొని మరొకసారి నెమరు వేసుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా వారు చేసిన సేవలను గుర్తు చేసుకొని వారి బాటలోనే మనం కూడా సేవాభావాన్ని పెంచుకోవాలని ఈ సందర్భంగా అధికారులకు, స్టాఫ్ అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో CMOI ప్రతినిధి శ్రవణ్ కుమార్, AITUC ప్రతినిధి Padma, DYPM Venu, senior PO Hanumantharao, purchase అధికారి భీమా, ఏరియా సెక్యూరిటీ అధికారి వీరారెడ్డి, ఆడిట్ అధికారి మోహన్ రావు, ఎస్టేట్ అధికారి సాంబశివరావు, ఇతర అధికారులు, GM office సిబ్బంది పాల్గొన్నారు.